బీజాపూరకచక్షకార్ముగలసచ్చక్రాం జపాశోత్పలా వ్రీహ్యగ్రస్వనిషాడరత్నకలశత్రుద్యత్కరాంభోరుహ ధ్యేయోవల్లభజా సమద్మగరజా సృష్టోజ్వలద్భూషజా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థతః. Telugurasiphalalu వీక్షించే ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ప్రేమ వివాహ విషయాలను చెప్పబోతున్నాను. ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులు వారు ప్రేమించిన వారిపై అట్లాగే వారి సంతానాలపై ఎక్కువ మక్కువను కలిగి ఉంటారు. అట్లాగే వారిపై ప్రేమ ఆప్యాయతలు అధికంగా ఉంటాయని చెప్పవచ్చును. ఈ నక్షత్రంలో జన్మించిన వారు మంచి తల్లిదండ్రులుగా వీరి జీవితంలో మిగిలిపోతారు. అట్లాగే వీరి కుటుంబ వ్యవహారాలకి ఎంతో విలువనిచ్చే విధంగా ఈ జాతకులు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ పుబ్బా నక్షత్ర జాతకులు జీవితంలో అనుకున్న విధంగా అన్నీ జరగకపోవడంతో కొంత నిరాశకు లోనవుతూ ఉంటారు. అయితే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత నిరాశ ఎదురైనా సరే వీరు ఉన్నంతలో కొంత సంతృప్తితో ఈ జాతకులు ముందుకు వెళుతూ ఉంటారు. ఈ పుబ్బా నక్షత్ర జాతకులు కొంత ఊహలలో విహరిస్తూ ఉంటారు. ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులు ఆకాశంలో విహరించడం మాని కొంత వాస్తవాలను గ్రహించగలిగే విధంగా ఉంటే వీరికి దాంపత్య విషయంలో ఎంతో మంచిదని చెప్పవచ్చు. శాస్త్ర నిర్వచనమును అనుసరించి పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులు శూరులు, త్యాగవంతులు, మంచి ధైర్య సాహసములు కలిగిన వారుగా చెప్పవచ్చును. అంటే వీరు ప్రేమ వివాహంలో విషయంలో ఎంత దూరమైనా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని అధిగమించి విజయాన్ని సాధించగలుగుతారు. ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులు కొంత గర్వమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ పుబ్బా నక్షత్ర జాతకులకి శుక్రుడు అధిపతి కారణం చేత వీరికి రాజనీతి శాస్త్రము, అట్లాగే దైవ సంబంధమైన విద్యలు, అట్లాగే తర్కము, వేదాంతము, మత సంబంధమైన విద్యలలో వీరు ఆరితేరతారు. అట్లాగే ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులకి సినీ రంగంలో ఉన్నవారికి ఎడిటర్లుగా, ఫోటోగ్రాఫర్లుగా వీరు మంచి వృద్ధిలోకి వస్తారు. ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులు దంపతులు వారు సొంత వృత్తులలో వీరు ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరిపై ఎదురు వ్యక్తులు పెత్తనం చేస్తే దాన్ని సహించలేనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన దంపతులు వారి మారని వారిని వదిలేస్తే వారి పని వారు చేసుకొని పోయే లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులకు తరచుగా వారి వృత్తులలో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వీరి నక్షత్రానికి శుక్రుడు అధిపతి కారణం చేత వీరిలో ఒక సృజనాత్మకత చోటు చేసుకుంటూ ఉంటుంది. ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులకు వయసు ఉరకలేస్తూ ఉంటుంది. వీరికి వయసు ఉరకలేయటం, అట్లాగే కోరికలు చిగురించటం, అట్లాగే అయినా సరే వీరు భావాలను బయటకు ప్రదర్శించనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన జాతకులు ప్రేమను ఎంతో ఆస్వాదిస్తారు. వీరు ఎవరినైతే ప్రేమిస్తారో వారిలో మంచితనం కానీ నీచత్వాన్ని కానీ వీరు లెక్క చేయనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎన్ని చేసినా చివరకు వచ్చేసరికి వీరు కుటుంబానికి, కుటుంబ విలువలకు వీరు మంచి ప్రాధాన్యతనిస్తారు. పైన చెప్పిన ఫలితాలన్నీ కూడా స్త్రీలకు అన్వయింపబడతాయని చెప్పవచ్చును. ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించిన స్త్రీలు చక్కటి వేషధారణతో మంచి సంస్కారమైనటువంటి విధంగా వీరు కనపడుతూ ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మంచి ధార్మిక తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మంచి ఆలోచనా శక్తి ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు చేతిలో ధనం ఉన్నప్పుడు అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు. తరువాత ఖర్చు పెట్టిన తర్వాత వీరు ఆలోచించేటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఇవి పుబ్బా నక్షత్రంలో జన్మించినటువంటి ప్రేమ వివాహ విషయాలు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.